Y C P M L C Duvvada Srinivas family వ్యవహారంలో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, కూతురు హైందవిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలపాలని పోలీసుల్ని హైకోర్టు ఆదేశించింది. తన నివాసం వద్ద తరచూ ఆందోళన చేస్తున్న భార్య, కూతుర్ని పోలీసులు అడ్డుకోవటం లేదని దువ్వాడ శ్రీనివాస్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, కుమార్తెలపై కేసు నమోదు చేసి ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశామని హైకోర్టుకు తెలిపారు ప్రభుత్వం తరపు న్యాయవాది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ నాలుగు వారాల పాటు వాయిదా వేసింది. డీటెయిల్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
ధనలక్ష్మి, దువ్వాడ వివాదం రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే ఓవైపు దువ్వాడ వాణి పన్నెండు రోజులుగా అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అప్పుడప్పుడు ఆ వచ్చి దువ్వాడ వాణికి కౌంటర్ ఇస్తున్నారు దువ్వాడ మాధురి, దివ్వెల మాధురి. మరోవైపు దువ్వాడ శ్రీని ఇంటికే పరిమితమవుతున్నారు. ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ హైకోర్టును ఆశ్రయించారు. పద్నాలుగో తేదీన హైకోర్టులో ఆ, పిటిషన్ వేశారు. తన ఇంటిపై దాడి చేశారు, తనని ఇంటి ముందు అల్లరి చేస్తున్నారు అంటూ కూడా ఆ, తన భార్య తన భార్య దువ్వాడ వాణితో పాటు కూతురు హైందవిపై పిటిషన్ వేశారు. పిటిషన్ స్వీకరించిన హైకోర్టు ఈ రోజు విచారణ జరిపింది. అటు ఆ, ప్రతివాదులుగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు డీజీపీ, ఆ, జిల్లా ఎస్పీతో పాటు సిఐ, ఎస్ఐతో పాటు వీరిద్దరు ఎవరైతే భార్య కూతుర్ల పైన కూడా ప్రతివాదులుగా చేర్చడంతో వీరందరిపై కూడా విచారణ, వీరిని అందరినీ కూడా కౌంటర్ అయితే దాఖలు చేయాలంటూ అటు హైకోర్టు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ పోలీసులు కూడా తాము విచారణ చేస్తూ కేసును విచారణ చేస్తున్నాం. ఇప్పటికే ఆమెకి నోటీసులు ఇచ్చాం, పార్టీ వన్ నోటీసులు ఇచ్చామని కూడా పోలీ పోలీసులు చెప్పడం జరిగింది. అయితే పూర్తి వివరాలతో వచ్చే నెల వరకు వచ్చే నెల వాయిదా వేస్తూ సుమారు నెల రోజుల పాటు, నాలుగు వారాల పాటు ఆ, తర్వాత వాయిదా వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఓవరాల్ ఇష్యూస్ లో ఒకవైపు దువ్వాడ వాణి తన నిరసన కొనసాగిస్తూ ఇంట్లో దువ్వాడ సంబంధించినటువంటి ఇంట్లో దివ్వెల మాధురి ఉందని చెప్పేసి ఆమె కామెంట్ చేస్తూ ఆమెకు ప్రాణహాని ఉందని చెప్పేసి ఆమె చెప్తున్న నేపథ్యంలో ఈ రోజు మరోసారి దివ్వెల మాధురి తెరపైకి వచ్చింది. రెండేళ్లుగా తను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను, తన ఆలనా పాలనా కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తానే చూస్తున్నట్టుగా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. అప్పుడు లేని థ్రెడ్ ఇప్పుడు తన వల్ల ఎందుకు వస్తుందని చెప్పుకొస్తుంది. మరోవైపు ఏదైతే ఇంటి వివాదం సాగుతుందో ఇంటి వివాదానికి సంబంధించి తాను కూడా రెండు కోట్లు పెట్టాను, ఈ రెండు కోట్లకు సంబంధించి కూడా లెక్కలు తేల్చాలి, అవసరమైతే ఆ రెండు కోట్లను దువ్వాడ వాణి తనకిస్తే తను ఇంటికి రాను అంటున్నారు. లేని పక్షంలో తాను తన సొంత ఇంటికి పరిమితమై అక్కడ తన ఇష్యూని తేల్చుకోవాలి. ఇక్కడ ఏదైతే ఇప్పుడు ధర్నా చేస్తున్న ఇంటి విషయంలో దువ్వాడ వాణి వెనక్కి తగ్గకపోతే తనకు ఇచ్చిన రెండు కోట్లు కూడా వెనక్కి ఇవ్వాలంటూ తాను కూడా నిరసన వ్యక్తం చేస్తానంటూ కూడా ఆమె ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం కొంత సంచలనాత్మకంగా మారిన పరిస్థితి కనిపిస్తుందని లక్ష్మి.
thank you Balu.